ఏంజెల్ టాక్స్ అంటే ఏంటి, ఏంజెల్ టాక్స్ రద్దు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఏంజెల్ టాక్స్ అంటే ఏంటి అసలు తెలుసుకుందాం. దానివల్ల ఎన్ని ప్రయోజనాలు, ఇది రద్దు చేసింది ప్రభుత్వం, దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు చెప్తుంటారు. రెండు వేల పన్నెండులోనే ఏంజెల్ ట్యాక్స్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు నమోదు కాని కంపెనీలు పెట్టుబడిదారుల నుంచి సమీకరించే నిధులను లాభాలను పరిగణించి సెక్షన్ ఫిఫ్టీ సిక్స్ టూలోని సెవెన్ బి నిబంధన ప్రకారం ఆదాయ పన్ను విభాగం వసూలు చేసేది ఏంజెల్ ట్యాక్స్ అనమాట. అంటే రెండు వేల పన్నెండులోని సెక్షన్ ఫిఫ్టీ సిక్స్ టూలోని సెవెన్ బి నిబంధన ప్రకారం నమోదు కాని కంపెనీలు కానీ పెట్టుబడిదారుల నుంచి సమీకరించే నిధుల మీద ట్యాక్స్ వసూలు చేశారనమాట. దాన్ని ఏంజెల్ ట్యాక్స్ అనేవారు అనమాట. అప్పట్లో అంకురాలకు బ్యాంకులు రుణాలు ఇచ్చేవి కాదనమాట. రెండు వేల పన్నెండులో నుంచి కొత్త కొత్త కంపెనీలకి ప్రైవేట్ సంస్థలు వ్యక్తులే పెట్టుబడి పెట్టేవారు. అంకురం విలువ నిర్ధారించేందుకు తగిన మార్గదర్శకాలు లేనందున నిధులు అక్రమ బదిలీకి మనీ లాండరింగ్కు అంకుర సంస్థల పలువురు ఉపయోగించుకున్నారన్నమాట అప్పట్లో. అలాంటి అక్రమ నిరోధానికి రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టింది ఏంజెల్ ట్యాక్స్. ఇప్పుడు అంకుర సంస్థ వ్యవస్థ ఏర్పడింది. విలువ గణన ప్రక్రియ బలోపేతం కావడంతో నగదు బదిలీ బదిలీ పన్ను వ్యవస్థకు సంబంధించిన డేటా అంతా అందు అనుసంధానం అయ్యడం వల్ల వీటిలో పెట్టుబడులపై నిఘా అవసరం లేదు. రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిదిలో విభాగాల రంగాల వారీగా దేశీయ పెట్టుబడిదారులకు ఈ పన్ను మినహాయింపు ఇచ్చారన్నమాట. రెండు వేల ఇరవై మూడులో దేశీయ పెట్టుబడిదారులకు ప్రయోజనాలు విస్తరించారు. అప్పుడు ఇది పూర్తిగా తొలగించారన్నమాట. ఇప్పుడు రెండు వేల అంకుర సంస్థ రెండు వేల పదహారులోని దేశంలో ఐదు వందల రెండు అంకుర సంస్థలు ఉండేవి. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక లక్ష యాభై ఏడు వేల అంకుర సంస్థలు ఏర్పడ్డాయి అన్నమాట. ఇప్పుడు దేశీయంగా అంకుర వ్యవస్థ అంతగా పేలేసుకుందో చెప్పడానికి ఈ గణాంకాలు నిదర్శనం. అంటే రెండు వేల పదహారులో ఐదు వందల రెండు అంటే ఇప్పుడు ఒక లక్ష యాభై ఏడు వేల అంకుర సంస్థలు ఉన్నాయన్నమాట. ఈ గణాంకాలు దేశంలో స్టార్టప్ వ్యవస్థ అంత బాగా డెవలప్ అయిందో తెలుసుకోవచ్చు అనమాట. వినూత్న ఆలోచనలు, సేవ ఉత్పత్తి ఆవిష్కరించే ప్రక్రియతో నిమగ్నమయ్యే అంకురాలు నిధుల సమీకరణ ప్రక్రియలో ఇబ్బంది పెట్టేది ఏంజెల్ ట్యాక్స్ అనమాట. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం వీటిని ఏంజెల్ ట్యాక్స్ని తొలగించిందట. ఫలితంగా పెట్టుబడిదారు ఊరట లభించడంతో పాటు సంస్థ నిర్వహణపై తమ లక్ష్యాలపై మాత్రమే దృష్టి సారించేందుకు ఔత్సాహిక పారిశ్రామిక వీలవుతుందని మేధావులు చెప్తున్నారు. ప్రభుత్వం ఏమనేది అంటే గతంలోనే ప్రభుత్వం మాత్రం సదరు అంకుర తరహాలోని కంపెనీలను వాటి ఆదాయాలను లాభాలను బ్యారేజ్ వేసుకుని సంస్థకు ఒక విలువను వెల్లడిస్తూ వచ్చేది మన గతంలో. అంతకు మించి విలువ చూసి దానికి అనుగుణంగా సమీకరించిన నిధులపై పన్ను వేసేదన్నమాట. ఉదాహరణకు సదరు అంకుర విలువ ఐదు కోట్లను ప్రభుత్వం పేర్కొని అనుకుంటే ఆ సంస్థ నిర్వాహకులు పది కోట్లు సమీకరించుంటే ఐదు కోట్ల లాభంగా పరిగణించి దీనిపై ముప్పై పాయింట్ తొమ్మిది నైన్ పర్సెంట్ పన్ను కట్టమని ఆదాయ పన్ను విభాగాన్ని కోరేది. అంటే అంకుర సంస్థ కోటిన్నర పైన పన్ను కట్టేది. అంటే వారికి మిగిలేది ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు మాత్రమే.
అంటే పది కోట్లు అనుకున్నారు కానీ అది ఒకటి ఒకటిన్నరగా ఒక కోటి యాభై లక్షలు పన్ను కట్టడంతో ఎనిమిది కోట్ల యాభై లక్షలు అది మిగిలిందనమాట. పది లక్ష పది కోట్లకి ఎనిమిది కోట్ల ఐదు కోట్లు మిగిలింది అనమాట. సంస్థ సామర్థ్యం, భవిష్యత్తు లాభాలు అంచనాల కంటే తగ్గేవి అనమాట. ఈ బాధలు పడలేక బయట నుంచి డబ్బులు సమీకరించుకోకుండా ఔత్సాహికులు సొంత నిధులు సన్నిహితుల నుంచి సమీకరించేవారు అనమాట ఈ విధంగా. అందుకనే ఇప్పుడు రెండు ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఎఫ్డీఐ పెరగచ్చని చెప్తున్నమాట. ఇప్పుడు పెట్టుబడిదారు ఇచ్చిన నిధులన్నీ అంకుర సంస్థలకు అందుతాయన్నమాట. వీటిపై పన్ను కట్టనక్కర్లేదు. గతంలో పన్ను విషయమై చాలా కంపెనీలు కోర్టులో కేసులు కూడా వేశాయి. ఇలాంటి కేసులు కొన్ని వందల్లో ఉంటాయని హైదరాబాద్లోని అమెరికాలో అంకురాలు నిర్వహిస్తున్న మేనేజర్లు చెప్తున్నారన్నమాట. వినూత్న సేవా ఉత్పత్తి సత్వర ఆవిష్కరణ, మార్కెటింగ్ చేసుకోవడానికి శ్రద్ధ వహించాల్సిన కంపెనీలు తమ విలువైన కాలాన్ని న్యాయ పోరాటానికి వెచ్చించేవి. ఈ ఖర్చుల కోసం ఖర్చులు ఎవరు భరించాలనే మీమాంసలో ఉండేది. ఇకపై కేసుల వ్యవహారం ఉండదు. ప్రభుత్వ అంచనాలకు భిన్నంగా అంకుర సంస్థ విలువ ఉంటే వివాదాన్ని ఎవరు గెలుస్తారో తెలియక, తామిచ్చిన డబ్బులు ఏమవుతాయో తెలియక పెట్టుబడిదారులు ఒత్తిడిలో ఉండేవారు. ఇది తొలగి ఇప్పుడు ప్రస్తుతం ఇవి తొలగిపోతాయి అన్నమాట. ఏంజెలు, విదేశీ పెట్టుబడిదారులు, ఫ్యామిలీ ఆఫీసులు, వెంచర్ క్యాపిటలిస్టులు, ఫండ్లకు తమ పెట్టుబడుల్లో ప్రభుత్వ జోక్యం నచ్చదు. ఇప్పుడు వ్యవస్థపై నమ్మకం పెరిగింది. ఫలితంగా విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. కంపెనీ విలువను ఇన్వెస్టర్తో కలిసి నిర్ధారించుకుంటారన్నమాట. ప్రీమియం విద్యా సంస్థలు ఉత్తీర్ణతతో పాటు బహుళజాతి సంస్థలు బయటకు వస్తున్న నిపుణులు కూడా అంకురాలు స్థాపిస్తున్నారు. అందువల్ల నిధుల దుర్వినియోగానికి ఆస్కారం తక్కువ. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మధ్య విదేశాల నుంచి అంకురాల పెట్టుబడులు మరో పదిహేను నుంచి ఇరవై శాతం పెరుగుతున్న అంచనా కూడా వస్తుందన్నమాట. సంస్థ విలువ లెక్కించేందుకు ఒక సంస్థ విలువ లెక్కించేందుకు profitable revenue multiple discount cash flow ప్రాతిపదికగా తీసుకుంటారన్నమాట. అంకుర సంస్థల్లో ఆలోచన, ప్రోటోటైప్ ఉంటుంది, కానీ ఉత్పత్తి సేవ ఉండదు. అవి సిద్ధం కానప్పుడు సంస్థ విలువ ఎలా లెక్కిస్తాం అనేది ప్రభుత్వ వాదన. మా ఆలోచన కార్యరూపం దాలిస్తే ఐదేళ్లలో ఇంత ఆదాయం లాభాలు ఆర్జించగలమని అంకుర సంస్థలు చెబుతారు. వీరి బిజినెస్ మోడల్ పరిష్కరించే సమస్య తీరును బట్టి ఆయా సంస్థలు ఎంత వ్యాపారం చేయగలవో అంచనా వేసి ఏంజిల్ ఇన్వెస్టర్లు పెట్టుబడి పెడతారు. ప్రస్తుతం ఇంతమంది వినియోగదారులు ఉన్నారు, తొలి ఏడాది పూర్తయ్యేసరికి ఇంతమంది ఖాతాదారులు వస్తారు, వారిపై ఇంత ఆదాయం వస్తుంది, డిస్కౌంట్ క్యాష్ ఫ్లో ప్రకారం మా సంస్థ విలువ ఎంత అని వివరిస్తే అంగీకరించే వారే పెట్టుబడి పెడతారన్నమాట. అలాంటివన్నీ ఇప్పుడు ఉండేవి. ఇప్పుడు అప్పుడు దాని మీద ట్యాక్స్ వేసింది అనమాట. ఇప్పుడు ఆ ట్యాక్స్ లేకపోవడం వల్ల క్యాష్ ఫ్లో పెరుగుతుంది అనమాట. డిస్కౌంట్ క్యాష్ ఫ్లో అంటే ఏంటో చూద్దాం. ఏడాది వ్యవహారంలో ఐదు కోట్లు, రెండేళ్ళు ఎనిమిది కోట్లు, మూడేళ్ళు పది కోట్లు లాభం వస్తుందని ఆ కంపెనీ చెప్పుకుంటుంది. మూడేళ్ళ తర్వాత నాకు వచ్చే పది కోట్ల లాభం విలువ ఈ రోజు ఎంత అనేది లెక్కించడం లెక్కించడమే డిస్కౌంట్ క్యాష్ క్యాష్ ఫ్లో అనమాట. డీప్ టెక్ డీప్ టెక్ పెరుగుతాయని మేధావులు చెప్తున్నారు. ఏరోస్పేస్, శాటిలైట్ టెక్నాలజీస్, కొత్త డ్రగ్ ఆవిష్కరణ, డిఫెన్స్ టెక్లు, యాపిల్ లాంటి కొత్త ప్రోడక్ట్ల ఆవిష్కరణకు ప్రయత్నించే డీప్ టెక్ సంస్థలు దేశీయంగా పెరుగుతాయి. సాధారణంగా వీటి లాభార్జన పట్టే సమయం కనీసం ఐదు ఆరేళ్ళు ఉంటుంది. వీటి కాన్సెప్ట్ ప్రూఫ్ చేయడానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వేలు పట్టచ్చు. ల్యాబ్స్ ఏర్పాటు తదితర పనులకి అధిక పెట్టుబడులు కావాలి. వీటికే వీటి బదులు డబ్బులు త్వరగా సంపాదించే అంకుర సంస్థలకి ఇప్పటికే పెట్టుబడులు ఎక్కువగా అందుతున్నాయి. ఇకపై మారుతుందన్నమాట. ఈ విధంగా అంకుర సంస్థలు భవిష్యత్తులో ఏంజెల్ ట్యాక్స్ రద్దు వల్ల ప్రయోజనం పొందొచ్చని మేధావులు చెప్తున్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.